జూన్ రెండున తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు బీఆర్ఎస్ సన్నద్ధమవుతోంది. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించి పదేళ్లు పూర్తవుతున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా వేడుకలు నిర్వహించాలని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ పార్టీ కార్యకర్తల్ని కోరారు. ఈ వేడుకలు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావాన్ని స్మరించుకోవడమే కాకుండా గత పదేళ్లలో రాష్ట్రం సాధించిన అభివృద్ధి, విజయాల్ని హైలైట్ చేయాలని సూచించారు. హైదరాబాద్లో క్యాండిల్ ర్యాలీతో ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. రాత్రి ఏడు గంటలకి ప్రారంభమయ్యే ర్యాలీ గన్ పార్క్లోని తెలంగాణ అమరవీరుల స్మారక స్తూపం నుంచి ట్యాంక్ బండ్ వద్ద నూతనంగా నిర్మించిన అమరజ్యోతి వరకు నిర్వహించనున్నారు. రాష్ట్ర ఏర్పాటు కోసం ప్రాణత్యాగం చేసిన అమరవీరులకు పూలమాలలు వేసి నివాళులర్పిస్తారు. ఇటు హైదరాబాద్లోని తెలంగాణ భవన్లోనూ వేడుకలు నిర్వహించనున్నారు. కేసీఆర్ అధ్యక్షతన జరగనున్న ఈ కార్యక్రమం దశాబ్ది ఉత్సవాలకి ముగింపు పలకనుంది. అదే రోజు హైదరాబాద్లోని ఆసుపత్రులు, అనాథాశ్రమంలో పండ్లు, స్వీట్ల పంపిణీ కార్యక్రమాన్ని కూడా నిర్వహించాలని నిర్ణయించారు.